దేవుడు ప్రతి చోటా ఉన్నాడు కదా ఆలయాలకు ఎందుకు వెళ్ళాలి వెళ్ళకపోతే భక్తి లేనట్టేనా తెలుసుకుందాం భగవంతుడిని విశ్వసించే వారిలో దాదాపు ఎనభై శాతం మంది తరచూ ఆలయాలను సందర్శిస్తుంటారు ప్రదక్షిణలు చేసి దర్శనం అనంతరం కాసేపు కూర్చుని వచ్చేస్తారు అసలు ఆలయాలకు ఎందుకు వెళ్ళాలి ప్రత్యేక దినం ఈ సందర్భాల్లో ఆలయాలను సందర్శించేందుకు ఆసక్తి చూపిస్తుంటారు భక్తులు ఆలయాలకు ఎందుకు వెళ్ళాలి ఆలయాలకు వెళ్ళని వారికి భక్తి లేనట్టా దేవుడంటే నమ్మకం లేనట్టేనా గుడికి వెళ్లాలని చెప్పడం వెనుకున్న పరమార్థం మీకు తెలుసా రద్దీగా ఉండే రోడ్లు రణగొణ ధ్వనులు గందరగోళంగా ఉండే ప్రదేశం మధ్యలో కూడా చిన్న చిన్న ఆలయాలుంటాయి ఆ రద్దీని దాటుకుని గణపదాటి ఆలయంలో అడుగుపెట్టగానే ఏదో తెలియని ప్రశాంతత బయట గందరగోళం ఏమీ ప్రభావం చూపించదు అనువనువు ఆధ్యాత్మికత నిండిపోయి ఉంటుంది నిజమైన భక్తులకు అయితే ఏదో శక్తి ఆవహించినట్టు అనిపిస్తుంది ప్రశాంతంగా స్వామి అమ్మవార్లను దర్శనం చేసుకుని అక్కడే కాసేపు కూర్చుని భగవంతుడి నామస్మరణ చేసి ప్రసాదం తీసుకుని బయటకు వచ్చేస్తారు కొందరు భక్తులు తరచూ ఆలయాలకు వెళుతుంటారు మరికొందరు ప్రత్యేక రోజుల్లో సందర్శిస్తారు ఇంకొందరు భగవంతుడు మనసులో ఉన్నాడు చాలు అనుకుని భక్తి శ్రద్ధలతో నమస్కరించుకుంటారు అయితే రోడ్డుపై నిల్చున్నప్పుడు రాణి ప్రశాంతత ఆలయంలో అడుగు పెట్టగానే ఎందుకొస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా కేవలం అక్కడ అనుసరించే ఆధ్యాత్మిక ప్రక్రియలే అంటారు పండితులు ఆలయాల్లో నిత్యం జరిగే పూజలు హోమాలు అభిషేకాలు అన్నిటికీ మించి ఆలయ నిర్మాణం పాజిటివ్ వైబ్రేషన్స్ ని ఇస్తుందని చెబుతున్నారు ఆలయం మొత్తం ఒక గర్భగుడిని అత్యంత పవిత్రంగా భావిస్తారు భూమిలో ఎలక్ట్రానిక్ విద్యుత్ అయస్కాంత తరంగాలు కలిసే ప్రదేశంలో గర్భగుడిని నిర్మిస్తారు ఆ శక్తులను గ్రహించి మరింత పెంచేందుకే రాగి రేకులను అక్కడ ప్రతిష్ఠించిన తర్వాతే మూల విరాట్ను ఉంచుతారు దేవాలయంలో ప్రదక్షిణలు చేయమని చెప్పడం వెనుకున్న అసలు ఉద్దేశం ఇదే గర్భగుడి కింద ఉంటే శక్తి తరంగాలు దేహానికి చేరి ఓ శక్తిని అందిస్తాయి శరీరంలో ఉంటే చక్రాలను ప్రభావితం చేస్తాయి దేవాలయంలో వినిపించే మంత్రాలు స్తోత్రాలు లయబద్ధంగా సాగుతుంటాయి ఆ స్వరాలు శ్రద్ధతో వింటే శరీరంలో ఉండే న్యూరాన్లు ఉత్తేజితమవుతాయి మామూలు రోజుల్లో ఎలా ఉన్నా కానీ ఆలయాలకు వెళ్లేటప్పుడు పట్టుచీరలు భారీ ఆభరణాలు ధరిస్తుంటారు భారీ ఆభరణాలు ఆడంబరం చూపించుకునేందుకు అనుకోవద్దు ఆ ప్రాంగణంలో ఉంటే పాజిటివ్ తరంగాలను లోహం త్వరగా గ్రహిస్తుంది బంగారు ఆభరణాలు అయితే మరింత పవర్ఫుల్ తద్వారా శరీరంలో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి ఇక అలంకారం సంగతి పక్కన పెడితే మడి దుస్తులు తడి బట్టలతో వెళ్లేవారు ఉన్నారు అవెందుకంటే తడి వస్త్రాలకు ఆక్సిజన్ పీల్చే శక్తి ఎక్కువగా ఉంటుంది అందుకే తడి వస్త్రాలతో సందర్శించాలని కూడా చెబుతారు పుణ్యం ఆరోగ్యం రెండు సిద్ధిస్తాయి ఇక స్వామివారిని దర్శించుకున్నాక హారతిని కళ్ళకు అద్దుకుంటారు ఎన్నో ఔషధ గుణాలు కళ్ళకు అద్దుకునేటప్పుడు ఆ వెచ్చదనం కంటికి మంచి చేస్తుంది తీసుకునే తీర్థంలో కలిపే పచ్చకర్పూరం తులసి లవంగాలు పంచామృతాలు ఇవన్నీ చేవే అందుకే ఆలయాలకు వెళ్ళడం ఓ పనిగా కాదు భక్తితోనూ కాదు ఆరోగ్యం కోసం వెళ్ళండని సూచిస్తున్నారు పండితులు మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు